ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ప్రేరణ ఒక సూపర్ డూపర్ కంటెస్టెంట్స్. అసలు చెప్పాలంటే ఆహ్, తను ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది. అంటే అవినాష్, రోహిణి వీళ్ళందరితో కలిసి తను కామెడీ చేసింది. మరొక వైపు యష్మి, నిఖిల్ వీళ్ళతో కలిసి అసలు అద్భుతంగా టాస్క్ ఆడింది. ఒక మాటలో చెప్పాలంటే ప్రేరణ ఆల్రౌండర్. ఒకానొక స్టేజ్లో అసలు బిగ్ బాస్ ఏంద్రా బాబు ఇంత బోర్ కొడుతుంది, ఎవరికి వాళ్ళు చప్పగా చల్లగా ఉన్నారు అనుకునే టైంలో కూడా చిన్న పాయింట్, అసలు ప్రేరణ వంటిట్లోకి వెళ్తే చాలు బిగ్ బాస్లో కంటెంటే కంటెంట్, రచ్చే రచ్చ అన్నట్టుగా చేస్తుంది అనమాట. తన పాయింట్ని తను చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా పెడుతుంది. అంతేకాకుండా ఏదైనా చెయ్యాలన్నా చెప్పాలన్నా కూడా తను చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తుంది. తను తిట్టాలనుకుంటే తిట్టేస్తుంది బయటకి, లేదు తన మాటలు రూస్ చేస్తే సారీ చెప్పేస్తుంది. టాస్క్లు ఇరగదీసి ఆడుతుంది కదా. అయితే ఏవీలో ప్రేరణకి యష్మికి అలాగే ప్రేరణకి నిఖిల్కి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ని చూపిస్తే చూపిస్తూ మహర్షి సినిమాలో సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ వేశారు. ఆ సాంగ్కి ప్రేరణ ఏడ్చేస్తుంది అనమాట. అంటే ప్రేరణ ఏమనుకుంటుందంటే తనని వైల్డ్ కార్డ్స్ వాళ్ళు గెలిపించారు, రోహిణి వల్లే తను మెగా చీఫ్ అయింది అనుకుంటుంది కదా. కానీ ఆ రోజు నిఖిల్ యష్మి ఎంత కష్టపడ్డారో ఆ ఏవీలో చూపిస్తారనమాట. అది చూసి చాలా హ్యాపీ ఫీల్ అయిపోతుంది. ఆ తర్వాత నిఖిల్కి సంబంధించి వాళ్ళ హస్బెండ్ వస్తారు కదా, వాళ్ళ హస్బెండ్ వచ్చినప్పుడు తను ఎలా ఎగ్జైట్ ఫీల్ అయింది ఇవన్నీ చూపిస్తారు. ఇంకా టాస్క్లు అయితే ఆల్మోస్ట్ తను ఎన్ని టాస్క్లు గెలిచింది ఫ్రెండ్స్, చాలా గెలిచింది కదా, దద్దర్ దద్దలు ఆడిచ్చేస్తారనమాట. చివర కేజీఎఫ్, లెజెండ్ లాంటి మూవీస్కి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉంటుంది కదా, అలాంటివి పెట్టి నెక్స్ట్ లెవెల్ ఎలివేషన్ ఇచ్చారు. సాధారణంగా బిగ్ బాస్లోకి వెళ్ళిన టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ అందరికీ కూడా ఎలివేషన్ మామూలుగా ఉంటుంది, ఓ రేంజ్లో ఉంటుంది. ఆ ఎలివేషన్ చూస్తే ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్ మేము ఎందుకు టాప్ ఫైవ్లో లేమో అనిపిస్తుంది. ఆడియన్స్కి అబ్బా ఒక్కసారి నా లైఫ్లో బిగ్ బాస్కి వెళ్ళాలనిపిస్తుంది. సో అట్ట అట్లాంటి ఎలివేషన్స్ గౌతమ్కి, నిఖిల్కి, ప్రేరణకి, అవినాష్కి కూడా ఇవ్వడం జరిగింది. నబీల్ది ఇంకా అవ్వలేదు, ఇంకా ఇవాళ అవుతుందేమో చూడాలి. కానీ ఈ నలుగురిది అయితే మాత్రం అయిపోయింది. ఆల్రెడీ ఇద్దరిది అయిపోయింది లైవ్లో, ఇప్పుడు నిఖిల్ వెళ్తున్నాడు అనమాట లైవ్లోకి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.